సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించటం వల్ల అదృష్టము ఐశ్వర్యము పట్టబోతున్నటువంటి రెండో రాశి సింహరాశి. ఎందుకంటే సింహరాశి వాళ్ళకి సూర్యుడు మకర రాశిలోకి వెళ్ళటం వల్ల సూర్యుడి సంచారం ఆరో స్థానంలో ఏర్పడుతుంది. ఆరో స్థానంలో సూర్యుడు యోగిస్తాడు కాబట్టి సింహరాశి వాళ్ళకి ఇంతకు ముందున్న అనారోగ్య సమస్యలన్నీ సూర్యుడి అనుగ్రహం వల్ల తొలగిపోతాయి. శారీరక అనారోగ్యాలు, మానసిక అనారోగ్యాలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా సింహరాశి వాళ్ళకి తొలగిపోతాయి. అలాగే అప్పులుంటే సింహరాశి వాళ్ళు ఆ అప్పుల సమస్యల నుంచి బయటపడగలుగుతారు. అలాగే శత్రువులు ఎవరున్నా ఆ శత్రు బాధలన్నిటి నుంచి సులభంగా బయటపడతారు. ఇంతకుముందు సింహరాశి వాళ్ళకి ఆఫీస్ పాలిటిక్స్ ఎక్కువగా ఉంటే కనుక ఆఫీస్ పాలిటిక్స్ మొత్తం తొలగిపోతాయి. ఆఫీసులో బాస్ కానీ కొలీగ్స్ కానీ అందరూ మీకు అనుకూలంగా ప్రవర్తించడానికి జనవరి 14 నుంచి ఆరో స్థానంలో సూర్యుడు విశేషంగా యోగిస్తాడు. ఆఫీసులో మీ కష్టానికి తగిన రికగ్నైజేషన్ వస్తుంది. ప్రమోషన్ ప్రయత్నాలు కూడా సింహరాశి వాళ్ళకి చాలా చక్కగా అనుకూలిస్తాయి. కాబట్టి సూర్యుడి మకర రాశి ప్రవేశం సింహరాశి వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా యోగిస్తుంది.